అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము
పదవ వచనము నుండి
పదవ వచనం నుండి పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం వరకు.
పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము వరకు. క్రీస్తు సత్యము నాయందు ఉండుట వలన
క్రీస్తు సత్యము నాయందు ఉండుట వలన
అకయా ప్రాంతములయందు
అకయా ప్రాంతములందు నేను ఇలాగూ అతిశయపడకుండా
నేనీలాగు అతిశయపడకుండా నన్ను ఆటంకపరచుటకు
నన్ను ఆటంకపరచుటకు ఎవరి తరము కాదు.
ఎవరి తరము కాదు. ఎందువలన?
ఎందువల్ల?
నేను మిమ్మును
నేను మిమ్మును
ప్రేమింపనందువలన
ప్రేమింపనందువలన
దేవునికే తెలియను.
దేవునికి తెలియను.
అతిశయ కారణము వెదకువారు
అతిశయ కారణము వెతుకువారు ఏ విషయములో అతిశయించుచున్నారో ఆ విషయంలో వారును మా వలనే ఉన్నారని కనబడు నిమిత్తము
ఏ విషయములో అతిశయించుచున్నారో ఆ విషయములో వారును మా వలనే ఉన్నారని కనబడు నిమిత్తము వారికి కారణము దొరకకుండా
వారికి కారణము దొరకకుండా కొట్టివేయుటకు
కొట్టివేయుటకు నేను చేయుచున్న ప్రకారమే ఇక ముందుకును చేతును.
నేను చేయుచున్న ప్రకారమే ఇక ముందుకును చేతును.
ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారయుండి
ఏలయనగా అట్టివారు క్రీస్తు వేషము ధరించుకుని ఉండి
దొంగ అపోస్తులను
దొంగ అపోస్తులను
మోసగాండ్రగు పనివారునై ఉన్నారు.
మోసగాండ్రై పరివారై ఉన్నారు.
ఇది ఆశ్చర్యము కాదు.
ఇది ఆశ్చర్యం కాదు.
సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకునుచున్నాడు
సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు గనుక
గనుక వారి పరిచారకులను
వారి పరిచారకులను
నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట
నీతి పరిచారకుల వేషము ధరించుకుంటా
గొప్ప సంగతి కాదు.
గొప్ప సంగతి కాదు.
వారి క్రియల చొప్పున
వారి క్రియలు చొప్పున
వారికి అంతము కలుగును.
వారికి అంతము కలుగును.
నేను అవివేకినని
నేను అవివేకినని
ఎవడునూ తలంచవద్దని
ఎవరినూ తలంచవద్దని మరలా చెప్పుచున్నాను.
మరలా చెప్పుచున్నాను. అట్లు తలంచిన ఎడల
అట్లు తలంచిన ఎడల
నేను కొంచెము అతిశయపడునట్లు
నేను కొంచెం అతిశయపడినట్లు
నన్ను అవివేకినైనట్టుగానే చేర్చుకొనుడి.
నన్ను అవివేకినైనట్టుగానే చేర్చుకోండి.
నేను చెప్పుచున్నది ప్రభువు మాట ప్రకారము చెప్పుటలేదు గాని
నేను చెప్పుచున్నది ప్రభువు మాట ప్రకారము చెప్పట్లేదు కానీ
ఇట్లు అతిశయపడుటకు
ఇట్లు అతిశయపడుటకు ఆధారము కలిగి
ఆధారము కలిగి అవివేకి వలె చెప్పుచున్నాను.
అవివేకి వలె చెప్పుచున్నాను.
అనేకులు శరీర విషయములో అతిశయపడుచున్నారు గనుక
అనేకులు శరీర విషయంలో అతిశయపడుచున్నారు కనుక
నేనును అలాగే అతిశయపడుదును.
నేను అలాగే అతిశయపడుదును.
మీరు వివేకులయుండి సంతోషముతో అవివేకులను సహించుచున్నారు.
మీరు వివేకులై ఉండి సంతోషముతో అవివేకులను సహించుచున్నారు.